ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. మన గృహము యందు దేవుడి గదిలో అలాగే సత్యనారాయణ వ్రతము మరియు వరలక్ష్మీ వ్రతము, నోములు, ఇతర శుభకార్యముల యందును, తదుపరి దేవాలయముల యందు మనము యాని కాని చ పాపాని జనమాంత్రకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తవ మేహం శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష పరమేశ్వరి అనే శ్లోకం చేత, అనే మంత్రము చేత మనము మన చుట్టూ మనము తిరుగుతూ ఆత్మపరక్షణ చేస్తూ ఉంటాం. మన ఇంటిలో కానీ, గణేశ ఉత్సవ మండపంలో కానీ, సత్యనారాయణ వ్రతం ఎందు కానీ, ఇలా అన్ని చోట్ల కూడా మనము ఆత్మ ప్రదక్షిణ చేయవచ్చు మన చుట్టూ మనము తిరుగుతూ. కానీ దేవాలయములలో అలా చేయకూడదు. ఎందుకలా అంటే దేవాలయములలో ఆచరించేటువంటి శాస్త్రాన్ని ఆగమ శాస్త్రమని, దానిలో విష్ణువు శివుడు ఇద్దరినీ పూజించేటువంటి పద్ధతి ఉన్నటువంటి శాస్త్రాన్ని స్మార్త ఆగమము. కేవలం విష్ణువును మాత్రమే పూజించేటువంటి దేవాలయములలో వైష్ణవ ఆగమము, కేవలం శివుడిని శివుడిని మాత్రమే పూజించేటువంటి దేవాలయంలో ఉండేటువంటి శాస్త్రాన్ని శైవ ఆగమము, కేవలం అమ్మవారిని మాత్రమే పూజించేటువంటి దేవాలయంలో శాక్ శాక్తేయ ఆగమము అని అంటారు. ఈ ఆగమ శాస్త్రముల అన్నిటిలో కూడా దేవాలయములలో ఆత్మ ప్రదక్షిణ చేయకూడదు అని శాస్త్ర నిర్దేశము, అలాగే మంత్రశాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి పై శాస్త్రములను అనుసరించి మనము దేవాలయంలో ఆత్మప్రదక్షిణ చేయకూడదు. దేవాలయంలో గర్భగుడి చుట్టూ కానీ, దేవాలయం అంతా ఉన్నటువంటి ప్రాకారం లోపల దేవాలయం చుట్టూ మొత్తం కూడా ప్రదక్షిణ చేయవచ్చు. కాబట్టి శాస్త్రమును అనుసరించి మన ఇంటిలో మనం చేసేటువంటి దైవిక సంబంధమైన పూజా కార్యముల యందు ఆత్మప్రదక్షిణ చేస్తూ, దేవాలయములలో మాత్రము గర్భగుడి చుట్టూ లేదా మొత్తము దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి శాస్త్రమును అనుసరించి శుభములను పొందెదముగాక. ఓం స్వస్తి.